ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు విప్ 15 మంది సభ్యుల్లోని విడుదల చేసినటువంటి జాబితాలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకు అవకాశం దక్కింది. పార్టీ కార్యక్రమాలు చురుకుగా అమలు చేయడంతో సభ్యత్వాలు నమోదులోనూ దాట్ల సుబ్బరాజు సమర్థవంతంగా బాధ్యతలు నెరవేర్చడంతో ఆ పార్టీలో ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాగే గత ఎన్నికల్లోని 3,08,736 మెజారిటీతో విజయం సాధించారు. అయితే దాట్లకు మంత్రివర్గంలోని స్థానం లభించవచ్చునని అందరూ కూడా ఆశించిన అవకాశం దక్కలేదు. దీనిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు దాట్ల బుచ్చిబాబుకి అసెంబ్లీ విప్ 15 మందిలో ఒకరిగా అవకాశం కల్పించారు. దీనిపై ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఆనందం వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు గుత్తులు సాయి చెల్లి వివేకానంద మాట్లాడుతూ,
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా, అదేవిధంగా పత్రికా సోదరుల వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరి అందరికీ సంతోషం. వెరీ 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 హ్యాపీ. వేళ ఈ రోజున ముమ్మిడివరం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఏర్పడింది. వేళ ఒక మంచి వ్యక్తి, ఒక మహనీయునికి, ఎందుకంటే నీతి నిజాయితీ పరుడు, నియోజకవర్గ డెవలప్మెంట్ చేసిన వ్యక్తి, గత 5 సంవత్సరాలు చేసిన వ్యక్తి, ఇప్పుడు కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి ఈవేళ ప్రభుత్వం ఇప్పివ్వడం అనేది నిజంగా నియోజకవర్గం అంతా కూడా పండగ వాతావరణం ఉంది. యాక్చువల్గా ఏంటంటే మంత్రి వస్తాదని చెప్పి ఆశించారు. ఈవేళ నియోజకవర్గంలో ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా బుచ్చిబాబు గారికి మంత్రి వస్తుంది, మంచి మనిషి, మంచి వ్యక్తి, నీతి నిజాయితీ పరుడు, అటువంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తుందని చెప్పి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశించారు. అయితే ఆ మంత్రి పదవి ఇవ్వకపోవడం కొంతమంది డిస్కరేజ్ అయ్యారు. కానీ ఈ రోజు ఆ విప్పు పదవి రావడం వల్ల అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఈవేళ. మరి ఈ పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా మన నియోజకవర్గం ప్రజలందరి తరఫున కూడా మన కృతజ్ఞతలు తెలియజేయాలి మనం ఖచ్చితంగా. ఎందుకంటే ఆ గౌరవం మన బుచ్చిబాబు గారికి ఇచ్చారు ఈవేళ. ఆ బుచ్చిబాబు గారికి గౌరవం ఇవ్వటం వల్ల మనం వీళ్ళకి మనం రుణపడి ఉంటాయి వేళ చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే బుచ్చిబాబు అంటే ఏంటి అనేది ఈవేళ మనకి చూపించారు. అదేవిధంగా మరి చూసారు మీరు ఈవేళ ఆయన యొక్క పనితీరు, బుచ్చిబాబు గారికి పనితీరు పెద్దలు చెప్పారు, వివేకానంద అంతమంది చెప్పడం ఇది కాదు, ఆయన నీతి నిజాయితీ గురించి అవచ్చు. నేను ఒకటే సోదరులని చెప్పేది నా సర్వీస్లో, నా రాజకీయ చరిత్రలో, ఎందుకంటే నేను నిన్న కూడా అన్నాను, అక్కడ హైదరాబాద్లో నేను దొరబాబు రూమ్లో ఉండగా ఏదో సందర్భం వస్తే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే గేటు దగ్గర నిలబడలేక ముందు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి పరిస్థితి. ఈవేళ అదేమి లేదు బుచ్చిబాబు గారికి. ఒక సామాన్య కార్యకర్త, ఒక చిన్న వ్యక్తి వెళ్ళినా సరే ఆయన ఏ విధంగా అపాయింట్మెంట్ లేకుండా మాట్లాడే వ్యక్తి, ఆ వచ్చిన పని చేసి పెట్టే వ్యక్తి, ఏ విధంగా ఆశించకుండా కూడా అటువంటి వ్యక్తి వేళ మనకు ఉండటం, మన ముమ్మిడివరం నియోజకవర్గంలో బుచ్చిబాబు గారు లాంటి వ్యక్తి మనకు ఉండటం, మనకి ఎమ్మెల్యే అవటం మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఆయన ఉండి మన యొక్క సాధక బాధకాలు తీరుస్తున్నారో మనం కూడా బుచ్చిబాబు గారికి పార్టీ పరంగా అవ్వచ్చు, వ్యక్తిగతంగా అవ్వచ్చు, ఆయనకి ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్, లైఫ్ లాంగ్ మనం సపోర్ట్ ఉండాలని చెప్పి ఈ యొక్క మరి ఈ పత్రికా ముఖంగా, మరి ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను ఈ యొక్క నియోజకవర్గం ప్రజలను కూడా కోరుకుంటున్నాను. నేను ఖచ్చితంగా అటువంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకూడదు. నేను నా సర్వీస్లో నా రాజకీయ చరిత్రలో అంటే నాకు పరిచయం ఉన్న వ్యక్తుల వరకు కూడా ఆ రోజున బత్తిన సుబ్బారావు గారిని చూస్తాను, ఈ రోజు నేను మళ్ళీ బుచ్చిబాబు గారిని చూస్తున్నాను. నేను అంత నిరాడంబరుడు, నీతి నిజాయితీ పరుడు. అటువంటి వ్యక్తిని మనం కాపాడుకున్నాం. మరి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా, మా ఎమ్మెల్యే గారికి, బుచ్చిబాబు గారికి, మంచి వ్యక్తికి, నీతి నిజాయితీ పరుడికి వేళ విప్పు ప్రకటించడం వల్ల మరి మీ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే మీ ఈ ముగ్గురికి కూడా మేము ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుని వస్తాం.